గుంటూరు జిల్లా మంగళగిరి ఎర్రబాలెంలో మంత్రి నారాయణ హాట్ కామెంట్స్ చేశారు. అమరావతిలో ల్యాండ్స్ పూలింగ్ విధానంలో రైతులు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారని, తాజాగా ఈరోజు పది మంది రైతులు ముందుకు వచ్చారని అన్నారు. ఐఐటి రిపోర్ట్ రాజధాని నిర్మాణంకు సంబంధించి పాజిటివ్గా వచ్చిందని, ఆ రిపోర్ట్ ఆధారంగా చేసుకుని నిర్మాణ పనులు చేపడతామని స్పష్టం చేశారు.
అందులో ఇరవై తొమ్మిది గ్రామాలు ఉంటాం. ఆ గ్రామాల్లో రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్న ల్యాండ్ పూలింగ్ నోటిఫికేషన్ ఇస్తే రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అంటే కేవలం యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాల రైతులు ముందుకు వచ్చి యాక్చువల్గా తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు ఇచ్చారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మీద ఉన్న నమ్మకంతో ఇచ్చారు. దానికి తగ్గట్టుగానే ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్ సిటీలో చేయాలని ఆ రోజు డిజైన్ చేయడం జరిగింది. అయితే ప్రభుత్వం పోవటం వల్ల గత ప్రభుత్వం దీన్ని పూర్తిగా నిర్మాణం చేసింది. అంటే పూర్తిగా అసలు అసలు ఎలా చేసిందంటే వరల్డ్ బ్యాంక్కి ఇది మునిగిపోద్దని లెటర్ రాసింది. ఇంత ఫ్లడ్ వచ్చినా పద్నాలుగు పాయింట్ పదకొండు పాయింట్ నాలుగు మూడు లక్షల క్యూసెక్లు వాటర్ వచ్చినా కృష్ణా.